హాయ్ గైస్, ఈ డే 5 వీడియో మీకు తమ్ముళ్ళు చూసే ఉంటారు. మన షెడ్డు ఎంతలా ఖర్చు అయిందో, ఎంతలా అంటున్నా, ఎంత ఖర్చు అయిందో నేను చెప్తా. మనకి ఎంత ఖర్చు అయిందో ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. మనకు 6,500లో మనకు ఈ షెడ్డు మొత్తం కంప్లీట్ అయింది building pyina. నేను అన్నిటికీ ఎంత ఎంత అయిందో మొత్తం అంతా చెప్తా. ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూడండి, ఇక్కడ 4 పిల్లర్లు ఉన్నాయి కదా, 1 2 3 లాస్ట్కి 4, 4 పిల్లర్లు మొత్తం ఇనుప పోలతోని పైన రేకులు, బొంగులు, ఇగో జాలి. మొత్తం ఎంత ఖర్చు అయింది ఇప్పుడు చెప్పిన కదా 6,500 అని. ఇప్పుడు నేను చేయడానికి ఎంత అయిందో చెప్తా. నాకు ఈ జాలి వచ్చేసి 6 కట్టలు పడ్డది. 6 కట్టలు అంటే ఒకటి 150 రూపాయలు. ఇది ఏంటంటే ఒకటే ఇట్లా ఇక్కడ పైన నుండి కింది దాకా అట్లా ఒకటే వచ్చింది. అంటే ఇట్లా ఇక్కడ నుంచి పోతుంది మళ్ళీ అట్లా పోయేది. నేను ఏం చేసిన అంటే దీని సైజు ఇక్కడ నుంచి ఇక్కడ కింది వరకు సైజు చూసుకొని ఇట్లా బెండింగ్ వైర్లు చుట్టుకున్నా. నేను కొత్త నాది నేనే వేసుకునేది. ఇప్పుడు ఈ షెడ్ మొత్తం నా ఒక్కనే పని చేసుకున్నా. ఇక వేరే వాళ్ళ మేస్త్రి గీస్త్రి అంటే బాగా అవుతాయి. ఇంకా ఇట్లా జాయింట్ చేసుకున్నా, ఎక్కడ చూసినా మీకు కనబడుతుంది. ఇవ్వండి ఇవ్వండి, ఇక్కడ మళ్ళీ జాయింట్ చేసుకున్నా. నాకు ఏంటంటే ఈ జాలీకి వచ్చేసి 6 కట్టలు పడ్డాయి. ఒకటి 150 రూపాయలు అంటే ఈ జాలీకి 900 అయింది. మొత్తం ఎంత 50 ఫీట్ల జాలికి మొత్తం. అంటే ఇది ఈ పిల్లర్ నుంచి ఆ పిల్లర్ వరకు 13 ఫీట్లు, ఆ పిల్లర్ నుంచి అక్కడ లాస్ట్కు 12 ఫీట్లు. 12 ఫీట్లు అంటే మొత్తం 25 ఫీట్లు, మళ్ళీ ఇటు 25 ఫీట్లు, మొత్తం 50 ఫీట్ల జాలి నాకు 900కైతే వచ్చింది. మళ్ళీ ఇటుకలు ఇక్కడ కనబడుతున్నాయి. ఇటుకలు మొత్తం నాకు 41 ఇటుక పడ్డది చుట్టూ రౌండ్ 50 ఫీట్లకు. వాటికి వచ్చేసి 14 రూపాయలకు ఒక ఇటుక. అంటే మాదే ఆటో ఉంది, ఆటోలో వేసుకొని వచ్చిన. ఆ ఇటుకలకు మొత్తం కలిసి నాకు 14 ఇంటూ 41 ఇటుక అబౌ 770 80 అయినాయి. ఇంకోటి మళ్ళీ గ్రీన్ మ్యాట్ కనబడుతుంది కదా, ఈ గ్రీన్ మ్యాట్ ఇటు సైడ్ అటు సైడ్ దీనిపైన కూడా వేసిన కొద్దిగా రేకులు ఏంటంటే కుచ్చుకోపోకుండా లోపల కనబడదు మీకు. దానికి ఒక 800 అయినాయి. ఇక్కడ పైన బొంగులు కనబడుతున్నాయి కదా, ఈ బొంగులు నాకు ఒక్కటి వచ్చేసి 30 రూపాయలు పడ్డది. అంటే 10 బొంగులు తెచ్చిన, 10 బొంగులు అంటే 300 రూపాయలు. మళ్ళీ ఇక్కడ కవర్ కనబడుతుంది. ఈ కవర్ అయితే కొద్దిగా గట్టిగా అవుతుందని మన షాప్లో దొరికే అంత గట్టిగా ఆగాయి. చూడండి, వర్షం కొడుతుంది, వర్షంలోనే వీడియో తీస్తున్నా. ఈ కవర్ అయితే మనకు కొద్దిగా గట్టిగా అవుతుంది. ఎంత ఎక్కినా కొద్దిగా మనకి ఏంటంటే కొద్దిగా గట్టిగా ఆగేటట్టు. ఎంత ఆ కవర్కి ఒక 1200 రూపాయలు అయింది. అంటే ఇది కరీంనగర్లో తెప్పించిన. ఇక్కడైతే ఎంత తీసుకుంటారో కానీ మా వాళ్ళు అక్కడ నుంచి రాగా ఆడికి తెమ్మని చెప్పిన కవరు. ఇక నాకు ఇగో ఈ పిల్లలకు ఆ పిల్లలకు ఇటు 4 అటు సైడ్ కొద్దిగా చిన్నగా పోసిన దానికి ఇగో ఇక్కడ పైన ఇటుకలకు మొత్తం అంతా కలిసి నాకు 2 సిమెంట్ బస్తాలు పట్టినాయి. 2 సిమెంట్ బస్తాలకు నాకు 620 రూపాయలు తీసుకున్నాడు. ఇంకా సిమెంట్ కొద్దిగా ఉండే, అది అక్కడ పెట్టినాక అక్కడ కవర్ కనబడుతుంది కోడి దగ్గర, నా కర్ర కోడి పక్కకు, తెల్ల కోడి పక్కకు, నువ్వు అక్కడ దాంట్లో కొద్దిగా ఉంది. అంటే మొత్తం సరిపోయి కొద్దిగా మిగిలింది. దాన్ని కూడా ఇక్కడ ఇట్లా పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ ఈ డోర్ దగ్గర ఈడ కూడా కొద్దిగా అటు సైడ్ కొద్దిగా లేపుకొని పెట్టుకుంటే, అటు సైడ్ కొద్దిగా లేపుకొని పెట్టుకుంటే ఏంటంటే అక్కడ ఉన్న నీళ్ళు కానీ ఏది ఉన్నా కానీ ఆ ఉనక గినక బయటకు రాకుండా ఉంటుంది. మనం ఉనక పోసిన కింద ఏదన్నా దాన గిన అవి మొత్తం లోపలికి బయటకు రాకుండా ఉంటుంది. ఇంకోటి నాకు వచ్చేసి ఈ పోళ్ళు ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్నాయి ఏంటి ఈ నాలుగు పిల్లలకు 4 పోళ్ళు, మళ్ళీ ఇట్లా పొడవు అటు అడ్డం మొత్తం అన్నీ అవి 4 పోళ్ళు, మొత్తం 8 పోళ్ళు వచ్చేసి నాకు అంటే ఇనుప సామాన్ దుకాణంలో తెచ్చుకునేవి. ఇనుప సామాన్ దుకాణంలో తెచ్చి ఓ వెల్డింగ్ కొట్టించుకొని ఇక కొద్దిగా చిన్నగా ఉంటే కొద్దిగా వెల్డింగ్ కొట్టించుకొని చేపించుకున్నా. ఇవేమో నాకు 28 రూపాయలు కిలో లెక్క పడ్డాయి. మొత్తం 30 కిలోల రాడ్లు. 30 కిలోలు అంటే వీటికి ఒక 840 850 రూపాయలు అయినాయి. మళ్ళీ తర్వాత ఇక్కడ కనబడుతున్నాయి ఈ బోల్ట్లు కనబడుతున్నాయి బోల్ట్లు, ఇవి 5 ఇంచుల బోల్ట్లు. ఈ బోల్ట్లను ఈ బ్లాక్ కలర్ మొత్తం దానికి కలిపి నాకు 800 అయింది. ఒకవేళ మీరు కలర్ కొద్దిగా తక్కువ, ఇంకా నేను లీటర్ తెచ్చుకున్నా, మీరు కొద్దిగా తక్కువ తెచ్చుకుంటే ఇంకొక 6200లో అట్లా మీకు షెడ్ అయిపోద్ది. ఇంకోటి వచ్చేసి పైన రేకులు, ఇంకా పైన రేకులు కనబడుతున్నాయి, అవి కూడా ఇనుప సామాన్లు పాతవి వాడుకొని ఇస్తారు కదా, అట్లే కొద్దిగా అవే తెచ్చుకున్న రేకులు. ఆ రేకులు నాకు 25 రూపాయలు కిలో లెక్క తీసుకున్నాను. మొత్తం 20 కిలోల రేకులు మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా వాటికి ఒక 500 అయినాయి. ఇప్పుడు మొత్తం ఎంత అంటే మనకు ఈ జాలికి 900, ఈ ఇటుకలకు 580 అనుకోర్రు, ఈ గ్రీన్ మ్యాట్కి ఒక 800, ఈ బొంగులోకేమో 300, కవర్కేమో 1200, సిమెంట్కేమో 620, ఈ పోళ్ళకేమో 840 రూపాయలు, అంటే 850 వేసుకోరు. ఇక కలర్ బాక్స్ కంటే 800 పెట్టి తెచ్చుకున్నవి బోల్ట్లు అవి. ఇంకా మీరు కలర్ డబ్బా కొద్దిగా చిన్నది హాఫ్ లీటర్ అట్లా తెచ్చుకుంటే మీకు ఇంకా తక్కువ అవుతుంది. నేను హాఫ్ లీటర్, నేను లీటర్ డబ్బా తెచ్చుకున్నాను. ఇక ఇంకోటి వచ్చి రేకులు 500, మొత్తం ఎంత 6,500 రూపాయల మీకు షెడ్డు మొత్తం కంప్లీట్. ఇక ఒక్కటికి ఇది ఏంటంటే ఈ గేట్ ఉంది, ఇది నాది ఇక ఇంటి దగ్గర ఉండే సామాన్లతో ఇది చేసుకున్నా. ఇక దీనికి కూడా నేను తెచ్చిన జాలే పెట్టిన, ఇప్పుడు 6 కట్టలు అన్నా, ఆ 6 కట్టల జాలే దీనికి వాడిన. చూడండి మొత్తం 6 కట్టల జాలే దీనికి వాడిన. ఇక కొద్దిగా మీద ఇక్కడ గ్యాప్ ఉన్నది అయితే బెండింగ్ వైర్తో ఇక ఇంకోటి ఈ పోల్ నుంచి ఈ పోలుకు ఇక కొద్దిగా ఒక 10 చుట్లు దింపి మధ్యలో ఈ జాలి ఉత్తనే ఉంటుంది. ఇక చూడండి ఉత్తనే ఉంటుంది, ఎందుకంటే మనకు మీదికి లేచిపోకుండా ఇది ఇట్లా పెట్టిన. ఇవంటే నా పోలు మీరు కావాలనుకుంటే ఇప్పుడు బొంగులు ఉన్నాయి కదా, ఆ బొంగులతోనే బట్టిగా ఈడొక బెండింగ్ వైరు, ఆడొక బెండింగ్ వైరు, కింద ఒకటి, కింద ఇటు ఒకటి. కానీ మధ్యలో ఏంటంటే మధ్యలో ఒకటి ఉండాలి, మొత్తం లేకుండా ఉత్త జాలి అటు ఇటు ఊగుతుంది. ఈ మధ్యలో ఒకటి వేసుకోండి, మధ్యలో ఒక బొంగ వేసుకొని ఇంకో ఇట్లా అటు సైడ్ కట్టుకోరు. ఎందుకంటే మీరు ఇప్పుడు డోరు మీరు లోపలికి అనుకుంటే ఉంటే ఈ పక్క కట్టుకోరు. ఇక నాది ఎందుకంటే ఇటు సైడ్ వస్తుంది కదా డోరు, ఇటు వస్తుంది, ఇటు వస్తుంది కాబట్టి నేను లోపల సైడ్ కట్టిన ఇటు. ఇక అంతే, ఇక మొత్తం నాకు అయిన ఖర్చు ఇక అది. ఇక బ్లాక్ కవర్ అంటేనే వెనకది, ఇక అది ఇంటి దగ్గరది. ఇక మొత్తం అయితే ఇంత ఖర్చు వచ్చింది నాకైతే. ఇక మనకు చుట్టూ మొత్తం కవర్తోనంటే మనకు ఒక 7,000 వేసుకోరు చుట్టూ కవర్ కావాలనుకుంటే. కవర్లు అంటే కవర్లు అంతగానో మనం వాడం, కానీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఇగో సంచులు, పాత సంచులు బాగా దొరుకుతాయి. మనం తక్కువ కావాలనుకుంటే ఎట్లనే చేసుకోవచ్చు. ఇగో ఇలాంటి సంచులు ఉంటాయి కదా, సంచులు పోసుకొని అక్కడ నుంచి ఇగో ఇక్కడ దాకా ఇట్లా మొత్తం కిందికి దింపుకుంటట్టు, మళ్ళీ ఏంటంటే ఇక్కడ కట్టుకుంటట్టు ఒకటి బెండింగ్ వైర్తో కట్టుకొని, అది కూడా చూపిస్తా చూడు ఎట్లా కట్టుకో. ఇవ్వండి ఇక్కడ కనబడుతుంది బెండింగ్ వైర్, ఇక కవర్ కొని దీన్ని జాయింట్ చేసిన వర్షం. ఒక్కనే వీడియో తీసేటోని కాబట్టి అందుకనే ఇట్లుంటే తిప్పలు. ఇగో ఇట్లా ఇది కనబడుతుంది, ఇక్కడ ఒక బెండింగ్ వైర్ ఉంటుంది. ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఈ బెండింగ్ వైర్తో ఇట్లా జాయింట్ చేసినామంటే కొద్దిగా మనకు ఎందుకంటే ఎండలు కొట్టినప్పుడు కింద కొద్దిగా వెలుతురులాగా ఉంటుంది ఇట్లా. ఇక మనం అవసరం లేదనుకున్నప్పుడు ఇట్లా ఇప్పేస్తే ఇట్లా అయిపోద్ది మొత్తం, ఏం కనబడకుండా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Love you all. Bye.